నమస్తే, welcome to 19 news. నేను మీ శేఖర్. ఈ నెల 13వ తారీఖున ఎన్నికల రోజు కొల్లాపూర్ నియోజకవర్గం పెద్దకొత్తపల్లి మండలం చిన్న కార్పాల గ్రామానికి చెందిన కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ముఖ్యంగా నాయనునిపల్లి మైసమ్మ దేవాలయం చైర్మన్, పిఎస్సిఎస్సి చైర్మన్, అతని అనుచరులు అదే గ్రామానికి చెందిన దళిత యువకులపై దాడి చేసిన దాడిని తీవ్రంగా ఖండించిన నార్కల్ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, అచ్చంపేట మాజీ mla గువ్వల బాలరాజు. అనంతరం నార్కల్ ప్రభుత్వ ఆసుపత్రిలో గాయపడిన 7 మంది దళిత యువకులను బాధితులను పరామర్శించడం జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ గత కొన్ని రోజులుగా నార్కల్ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు బీఆర్ఎస్ పార్టీ నాయకులపై, కార్యకర్తలపై ప్రశ్నించిన సామాన్యులపై సైతం తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారని, వారిపై దాడులకు తెగబడుతున్నారని అన్నారు. సాక్షాత్తు సీఎం రేవంత్ రెడ్డి సొంత జిల్లా అయిన నార్కల్ జిల్లాలోని ఎన్ని దారుణాలు జరుగుతున్న పోలీసుల వ్యవస్థ అధికార పార్టీ కొమ్ముగాస్తుందని, స్థానిక మంత్రి జూపల్లి కృష్ణారావు అండదండలతోని జిల్లాలోని పలు గ్రామాలలో విపరీతంగా దాడులకు తెగబడుతున్నారని తెలిపారు. రేపు తెలంగాణ డీజీపీని రాష్ట్ర మానవ హక్కుల సంఘం, కేంద్రం మానవ హక్కుల సంఘం మరియు కేంద్ర రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషనర్ సంప్రదించి వారికి ఫిర్యాదు చేస్తామని, చట్ట ప్రకారం బాధితులకు న్యాయం జరిగేంత వరకు బీఆర్ఎస్ పార్టీ తరఫున ఎంత దూరమైన పోరాడుతానని తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు పార్టీ ప్రజాప్రతినిధులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు నాగర్ కర్నూల్ జనరల్ హాస్పిటల్కు నేను మాజీ విప్, మాజీ అచ్చంపేట శాసనసభ్యులు డాక్టర్ గువ్వల బాలరాజు గారు, అదేవిధంగా మరి స్థానిక మున్సిపల్ చైర్పర్సన్ గారు హస్బెండ్ భాస్కర్ గౌడ్ గారు, అదేవిధంగా మిగతా సీనియర్ నాయకులందరం కూడా ఈ నిన్నగాక మొన్న 13వ తారీఖు నాడు సాయంత్రం 4 గంటలకు చిన్న కారుపాములు అనే గ్రామంలో పెద్ద కొత్తపల్లి మండలంలో మరి జూపల్లి కృష్ణారావు మంత్రి గారి అండదండలతోని చాలా దారుణమైన హింస దళితుల మీద జరిగింది. చాలా బాధగా ఉంది. మరి వాళ్ళందరినీ పట్టపగలే ఘోరంగా కొట్టడం జరిగింది. వాళ్ళను చాలామంది కూడా ఫ్రాక్చర్స్ అయినాయి, కొంతమంది ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు. ఇప్పుడే డాక్టర్లతో మాట్లాడడం జరిగింది. అయితే ఇక్కడ ఇది ఒక్కటే కాదు, ఇదేదో యాదృచ్ఛికంగా జరిగిన సంఘటన కాదు. అంతకుముందు కూడా చిన్న కారుపాముల గ్రామంలో మరి అదే మంత్రి కృష్ణారావు గారి అనుచరులు ఉదయం జగదీష్ రెడ్డి అనే రైతును, వాళ్ళ భార్యను, ఆమె అనారోగ్యంతో ఉన్న భార్యను ఇద్దరిని కూడా పొలంలోనే ఘోరంగా కొట్టడం జరిగింది. ఆ రోజు నేను, ఆ మాజీ mla హర్షవర్ధన్ రెడ్డి గారు, మేమిద్దరం కలిసి ఎస్పీ గారికి కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. మేము అన్ని యాక్షన్ తీసుకుంటామన్నారు, కానీ ఏమి యాక్షన్స్ తీసుకోలేదని క్లియర్గా ఈరోజు అర్థమవుతున్నది. ఎందుకంటే ఆనాడు జగదీష్ రెడ్డి కొట్టిన కేసులో ఎవరైతే నిందితులు ఉన్నారో అదే నిందితులు ద్విగుణీకృతమైన ఉత్సాహంతో నిన్న, అంటే నిన్న కాక మొన్న ఎలక్షన్ల రోజు అంటే ఓటింగ్ నాడు ఈ 6 మంది దళిత యువకులను ఘోరంగా అంటే ఘోరంగా హింసించడం జరిగింది. వాళ్ళ కాళ్ళు కూడా, చేతులు కూడా ఫ్రాక్చర్ అయినాయి, కొంతమందికి ఆపరేషన్ కూడా అయింది. ఇక పోతే ఈ కేసు అటెంప్ట్ మర్డర్ కేసు. ఫిర్యాదులో చాలా క్లియర్గా విక్టిమ్స్ మమ్మల్ని కులం పేరుతో తిడుతూ వాళ్ళ దగ్గర ఏదో నకిలీ కేసు కాదు, ఇది ట్రూ కేస్, కులం పేరుతో తిడుతూ ఘోరంగా మారణాయుధాలతో కొట్టిండ్రు అని చెప్పేసి చెప్పడం జరిగింది. వాళ్ళ చేతులు కూడా ఇరిగినాయి, ఫ్రాక్చర్స్ కూడా అయినాయి, ఆపరేషన్ కూడా అయింది. అయినా కూడా పోలీసులు కేవలం 324 మాత్రమే పెట్టడం జరిగింది. ఇంతవరకు వాళ్ళ దగ్గర నుంచి మరి ఎమ్మెల్సీ కలెక్ట్ చేసుకున్న పాపాన పోలీసు వాళ్ళు పోలేదు. ఇక రెండవది, అటెంప్ట్ మర్డర్ కేసు ఎలాగో పెట్టలేదు. రెండవది ఇంకొక ఘోరమైన విషయం ఏంటంటే కేసు జరిగి 3 రోజులు అవుతున్నా కూడా ఇంతవరకు నిందితులు వీళ్ళకు దొరకలేదు. నాకు అర్థం కానిది ఏంటంటే దాంట్లో టెంపుల్ కమిటీ చైర్మన్ ఉన్నాడు, తర్వాత మిగతా వాళ్ళ అనుచరులు ఉన్నారు, వీళ్ళందరూ మంత్రి కృష్ణారావు గారితో టచ్లో ఉన్నారని ఊరంతా చెప్తా ఉన్నది. కృష్ణారావు గారి పిఏ వాళ్ళ బ్రదరు ఆయన ఓపెన్గా వార్నింగ్ ఇస్తున్నాడు, బిడ్డ మాతో పెట్టుకోకండి, మాతో పెట్టుకుంటే కథమైపోతారని వార్నింగ్ ఇస్తున్నా కూడా ఇంతవరకు పోలీసు వాళ్ళకు నిందితులు దొరకలేదట. అంటే మీరు ఒకసారి ఆలోచించండి, అసలు ఈ నాగర్ కర్నూలు జిల్లాల పోలీసింగ్ ఉన్నదా లేకపోతే లేదా? అది మరి ముఖ్యమంత్రి హోంమంత్రి ఒక్కరే వ్యక్తి కాబట్టి రేవంత్ రెడ్డి గారు దీనికి సమాధానం ఇవ్వాలి. డీజీపీ గారు నాకు అర్థం కావడం లేదు, ఎవరు వీళ్ళు వచ్చి పరామర్శించిన వాళ్ళు. ఊర్లో అయితే భయం భయంగా బతుకుతున్నారు చిన్న కారుపాముల్లో. స్వయాన మేము పోయి ఎక్స్ఎమ్మెల్యే నేను అందరం పోయి ఎస్పీ గారికి కంప్లైంట్ ఇచ్చిన తర్వాత కూడా ప్రజలకు రక్షణ లేకపోతే ఏంటి అసలు? అందుకొరకే భారత రాష్ట్ర సమితి నుంచి మేమందరం కూడా అర్జెంటుగా డిమాండ్ చేస్తున్నాం. చిన్న కారుపాముల గ్రామంలో, అదేవిధంగా తూడుకుర్తి గ్రామంలో, బొందలపల్లిలో, అదేవిధంగా వంగూరు ప్రాంతం, అదేవిధంగా అచ్చంపేట టౌన్లో తప్పనిసరిగా పోలీసింగ్ పెంచాలి. బాధ్యులైన పోలీస్ అధికారులందరి మీద కూడా చర్యలు తీసుకోవాలి. లేకపోతే మాత్రం రేపటి నుంచి భారత రాష్ట్ర సమితి ఆందోళన చేపడుతుంది. అదేవిధంగా మేము ఈ విధంగా అక్యూజ్డ్ను అరెస్ట్ చేయకపోతే, నిందితులను అరెస్ట్ చేయకపోతే మేము తప్పకుండా national SC commission, state SC commission, national human rights commission కూడా పోతాం. చట్టబద్ధంగా ఎన్ని మార్గాలు ఉన్నాయో అన్ని మార్గాలు వెతుక్కొనైనా మేము న్యాయాన్ని సాధిస్తాం. అంతే తప్ప ఇట్లా బెదిరింపులకు లొంగే పరిస్థితి కాదు. బట్ ఇక్కడ మళ్ళొకటి చెప్తున్నా, ఈ ప్రాంతంలో పేద ప్రజలకు కానీ, దళితులకు కానీ, పేద ప్రజలకు, పేద బీసీలకు, తర్వాత అదేవిధంగా ముస్లిం మైనారిటీలకు, అన్ని వర్గాలకు చెందిన పేద ప్రజలకు ఎక్కడ అన్యాయం జరిగినా భారత రాష్ట్ర సమితి తప్పకుండా ఉంటుంది. పేద ప్రజలు ఎవరైనా, ఏ కులానికి చెందిన, ఏ మతానికి చెందిన వాళ్ళైనా. కానీ ఇక్కడ జరిగిన ప్రతి అటాక్ కూడా భారత రాష్ట్ర సమితి నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ ఎలాంటి హాని జరిగినా మంత్రి జూపల్లి కృష్ణారావు గారే బాధ్యత వహించాలి, రేవంత్ రెడ్డి గారే బాధ్యత వహించాలి. ఇది మాత్రం మేము ఓపెన్గా చెప్తున్నాం. దీంట్లో మాకు ఎలా. జై తెలంగాణ.